టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేమూరి ఆనంద్ సూర్య పరకామణి దొంగతనం కేసుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారంలో పాల్గొన్న దొంగల పాపల చిట్టా పూర్తిగా సిద్ధమైందని తెలిపారు. పరకామణిలో జరిగిన దొంగతనాలు దేవాలయ వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీశాయన్నారు. నిందితులపై ప్రభుత్వం దృఢంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. ఈ కేసులో ఉన్న అనుమానాస్పద అంశాలన్నింటినీ ప్రభుత్వం బయటపెట్టాలని డిమాండ్ చేశారు. పరకామణి వంటి పవిత్ర దే ప్రదేశంలో ఇలాంటి దొంగతనాలు జరగడం దారుణమన్నారు. నిందితులను గుర్తించే ప్రక్రియలో సాక్ష్యాలు బలంగా ఉన్నాయని, భాగస్వాములైన వారైనా కఠిన శిక్షలు తప్పవన్నారు. దేవాలయ వ్యవస్థకు సంబంధించిన భద్రతను ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించాలని సూచించారు. ఈ కేసులో పోలీసులు శీఘ్రంగా దర్యాప్తు పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
తవ్వకాలు బయటికి రాకూడదనే ఉద్దేశంతో కోట్లాది రూపాయలు పరకామణి వ్యవహారంలో డబ్బులు కాజేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తన పేరు తన ఇది బయటకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కేసుల్లో నిర్వీర్యం చెయ్యటానికి సతీష్ కుమార్ని హత్య చేశారు. సతీష్ కుమార్ని ఇక్కడ చూడండి, హత్య చేశారు. ఈ సతీష్ కుమార్ని ఎక్కడో రైల్వే ట్రాక్ మీద పది మీటర్ల దూరంలో పడేసి ఉన్న శవాన్ని చూస్తే అక్కడ తీసుకొచ్చి హత్య చేస్తే ఆ హత్యని ఆత్మహత్య అంటాడు కరుణాకర్ రెడ్డి. అంటే దీని మీద మనం ఆలోచించవలసినటువంటి అవకాశం, ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీ నైజం ఏంటండి? అందరికీ నమస్కారం అండి. ఈనాడు ఆంధ్ర రా